మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పండగ పూట కీలక రాజకీయ నాయకుడు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. నాగర్ కర్నూలు మాజీ ఎంపీ మందా జగన్నాథం కన్ను మూశారు. ఆయన కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. చికిత్స నిమిత్తం డిసెంబర్ 22న నిమ్స్లో చేరారు. రాత్రి సమయంలో ఆయన గుండెపోటుతో చనిపోవడం అయితే జరిగిందనమాట. మనం చూసుకున్నట్లయితే జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం కొండేరు గ్రామంలో 1951 మే 22 జగన్నాథం జన్మించారు. రాజకీయాల్లో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగారు. నాగర్ కర్నూలు లోక్సభ స్థానం నుండి 4 సార్లు విజయం సాధించారనమాట. 96, 99, 2004లో తెదేపా తరపున వరుసగా 3 సార్లు ఎంపీగా గెలిచారు. 98లో ఎంపీగా పోటీ చేసి ఓటమి చవిచూశారు. 2009లో కాంగ్రెస్ తరపున బరిలో నిలిచి మరోసారి ఎంపీగా గెలిచారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ను వీడి బారాసాలో చేరారు. 2014లో బారాస అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఎస్పీలో చేరారు. ఆయనకు భార్య, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారన్నమాట. జగన్నాథ మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ CM KCR, AP CM Chandrababu Naidu, Telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు మిగిలిన వారు అందరూ కూడా సంతాపం అయితే ప్రకటించడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో కీలక నేత అయితే ఇక్కడ చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.